ఇప్పుడు బిజినెస్ న్యూస్ చూద్దాం.
భారత్లో హెలికాప్టర్ల తయారీ కోసం ఫైనల్ అసెంబ్లీ లైన్ ఎఫ్ఏఎల్ను ఏర్పాటు చేసేందుకు టాటా గ్రూప్తో ఫ్రాన్స్కు చెందిన విమాన తయారీ దిగ్గజం ఎయిర్ బస్ జట్టు కట్టింది. ఒప్పందంలో భాగంగా టాటా గ్రూప్ అనుబంధ సంస్థ Tata Advanced Systems Limited T A S L, Airbus Helicopters సంయుక్తంగా ఈ హెలికాప్టర్ల తయారీ కేంద్రాన్ని ఏర్పాటు చేయనున్నాయి. దేశీయంగా తయారీ సామర్థ్యాలను మరింతగా విస్తరించేందుకు ఈ ఒప్పందం దోహదపడుతుందని ఇరు సంస్థలు పేర్కొన్నాయి. కాగా ఎయిర్ బస్ ఇప్పటికే గుజరాత్లోని వడోదరలో C two ninety five military aircraft తయారీ కేంద్రాన్ని నిర్వహిస్తోంది. తాజాగా పౌర అవసరాల కోసం హెచ్ వన్ ట్వంటీ ఫైవ్ హెలికాప్టర్ల తయారీ కోసం ఫైనల్ అసెంబ్లీ లైన్ను ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించింది. భారత్ సహా పొరుగు దేశాలకు ఈ హెలికాప్టర్లను ఇక్కడి నుంచి ఎగుమతి చేయనున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో ఉద్యోగాలను తొలగించిన ప్రముఖ టెక్ కంపెనీల జాబితాలో మైక్రోసాఫ్ట్ కూడా చేరింది. ఇటీవల మూడు ట్రిలియన్ డాలర్ల మార్కెట్ క్యాపిటలైజేషన్ సాధించిన మైక్రోసాఫ్ట్ తన కంపెనీ ఉద్యోగుల్లో పంతొమ్మిది వందల మందిని తొలగిస్తున్నట్లు ప్రకటించింది. కంపెనీ గేమింగ్ విభాగం నుంచి ఈ తొలగింపులు ఉంటాయని తెలిపింది. గేమింగ్ విభాగంలో ప్రస్తుతం ఇరవై రెండు వేల మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. ఈ వారంలోపే తొలగిస్తామని మెమో జారీ చేసింది మైక్రోసాఫ్ట్. రెండు వేల ఇరవై నాలుగులో ఉద్యోగుల కోతల అమల్లో గూగుల్, అమెజాన్, డ్యూయోలింగో, టిక్టాక్ వంటి టెక్ దిగ్గజాల ర్యాంకుల్లో చేరింది. ఈ కంపెనీలన్నీ కేవలం ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల తక్కువ టైంలో లే ఆఫ్స్ ప్రకటించాయి. ఇటీవల కాలంలో యాక్టివిజన్ బ్లిజార్డ్ను కొనుగోలు చేసిన వెంటనే తన కంపెనీ ఉద్యోగుల తొలగింపును చేపట్టింది మైక్రోసాఫ్ట్. బీమా ఉత్పత్తులను విక్రయించేటప్పుడు నైతిక పద్ధతులను పాటించాలని కంపెనీలకు బీమా నియంత్రణ అభివృద్ధి ప్రాధికార సంస్థ ఐఆర్డీఏఐ చైర్మన్ దేవాశిష్ పాండా సూచించారు. తద్వారా వినియోగదారుల ప్రయోజనాలను పరిరక్షించాలని బీమా మంథన్ సదస్సులో కంపెనీల ముఖ్య కార్యనిర్వహణ అధికారులను ఉద్దేశించి ప్రసంగిస్తూ ఆయన తెలిపారు. బీమా పథకాల పంపిణీ విభాగాల సామర్థ్యాన్ని మెరుగుపరచడం, మిస్ సెల్లింగ్ తప్పుదోవలో అమ్మకాలు, ఫోర్స్ సెల్లింగ్ బలవంతపు అమ్మకాలను నియంత్రించడం లాంటి ప్రధాన అంశాలతో పాటు బీమా రంగంలోని అవకాశాలను ఇందులో చర్చించారు. ముఖ్యంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో మూడో త్రైమాసికం వరకు బీమా రంగం పనితీరుపైన సమీక్ష నిర్వహించారు. అందుబాటు ధరలో బీమా పథకాలు తేవడం, దేశవ్యాప్తంగా ఆరోగ్య బీమా రంగ విస్తరణ, వంద శాతం క్యాష్లెస్ క్లెయిమ్ సెటిల్మెంట్ లక్ష్యం సాధించడంపైన సదస్సులో చర్చ జరిగింది.
కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వరుసగా ఆరోసారి బడ్జెట్ను ప్రవేశపెడుతూ ఉండడం ద్వారా మాజీ ప్రధాని మొరార్జీ దేశాయ్ రికార్డును సమం చేయబోతున్నారు. మన దేశ మొదటి పూర్తికాల మహిళా ఆర్థిక మంత్రి అయిన నిర్మలా సీతారామన్ జూలై రెండు వేల పంతొమ్మిది నుంచి ఐదు పూర్తి బడ్జెట్లను సమర్పించారు. వచ్చే నెల ఒకటో తేదీన మధ్యంతర లేదా ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను సమర్పించనున్నారు. మాజీ ఆర్థిక మంత్రులు మన్మోహన్ సింగ్, అరుణ్ జైట్లీ, చిదంబరం, యశ్వంత్ సిన్హా వరుసగా ఐదు బడ్జెట్లను సమర్పించారు. దేశాయ్ ఆర్థిక మంత్రిగా ఐదు వార్షిక బడ్జెట్లు, యాభై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల అరవై నాలుగు మధ్య ఒక మధ్యంతర బడ్జెట్ను సమర్పించారు. ఫిబ్రవరి ఒకటిన నిర్మలా సీతారామన్ సమర్పించనున్న రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్యంతర బడ్జెట్ పార్లమెంట్ ఎన్నికల తర్వాత కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చే వరకు కొంత మొత్తంలో డబ్బును ఖర్చు చేయడానికి ప్రభుత్వానికి అధికారం ఇస్తుంది. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు మరోసారి నష్టాల్లో ముగిశాయి. IT స్టాక్స్లో అమ్మకాల ఒత్తిడి, అంతర్జాతీయ మార్కెట్ల నుంచి ప్రతికూల సంకేతాల సూచీలు నష్టానికి కారణమయ్యాయి. టెక్ మహీంద్రా త్రైమాసిక ఫలితాలు నిరాశపరచడం ఇతర IT షేర్లపైన ప్రభావం చూపింది. ఓ దశలో భారీ నష్టాల్లోకి జారుకున్న సూచీలు ఆఖర్లో కొనుగోళ్ల మద్దతుతో గట్టెక్కాయి. ఇంట్రాడేలో డెబ్బై వేల మూడు వందల పంతొమ్మిది వద్ద కనిష్టాన్ని తాకిన సూచి ఆఖర్లో కొనుగోళ్ల మద్దతుతో కాస్త తేరుకుంది. చివరికి మూడు వందల యాభై తొమ్మిది పాయింట్ల నష్టంతో డెబ్బై వేల ఏడు వందల వద్ద స్థిరపడింది. నిఫ్టీ సైతం నూట ఒకటి పాయింట్ల నష్టంతో ఇరవై ఒక్క వేల మూడు వందల యాభై రెండు వద్ద ముగిసింది. దేశీయంగా బంగారం ధరలు ఇవాళ స్థిరంగా ఉన్నాయి. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర పది గ్రాములకు గాను యాభై ఏడు వేల ఎనిమిది వందల రూపాయల వద్ద స్థిరంగా ఉంది. హైదరాబాద్ మార్కెట్లో క్రితం రోజు ఐదు వందల రూపాయలు పెరిగిన వెండి కిలో రేటు డెబ్బై ఎనిమిది వేల మార్కు వద్ద స్థిరంగా ఉంది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ ఎనభై మూడు పాయింట్ ఒకటి రెండు, పౌండ్తో పోలిస్తే రూపాయి మారకం విలువ నూట ఐదు పాయింట్ ఆరు నాలుగు, యూరోతో పోలిస్తే రూపాయి మారకం విలువ తొంభై పాయింట్ మూడు సున్నాగా ఉంది.